హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మొదటిసారి మన వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్టోరీ చివరి వరకు వినండి, చాలా బాగుంటుంది, అందరికీ నచ్చే కథ. వర్షం తెచ్చిన మాలతితో సుఖం. వర్షం సడంగా పడడం మొదలుపెట్టింది. గొడుగు లేకపోవడం తోటి చెట్టు కిందకు చేరేలోపలే బాగా తడిసిపోయాను. రుమాలుతో తల తుడుచుకుంటూ ఎదురుగుండా ఉన్న ఇంటికేసి చూశాను. తలుపు తెరుచుకుని ఒక ముప్పై ఐదు ఏళ్ల భామ పడుతున్న వానకేసి ఆనందంగా చూస్తోంది. ఆమెను చూడగానే నా గుండె వల్లుమంది. మాలతి! అబ్బా, ఎన్నాళ్లకు చూశాను మళ్ళీ. కాలేజీ అయిపోయాక నేను ఉద్యోగవేటలో పడి ఈ నగరం వచ్చి సెటిల్ అయిపోయాను. మాలతి విషయం ఏమీ తెలియలేదు. ఆ తరువాత వేగంగా నా మనసు పదిహేను సంవత్సరాల వెనుక జరిగిన సంఘటన వైపు మళ్ళింది. అప్పుడు నా వయస్సు ఇరవై రెండు సంవత్సరాలు. యూనివర్సిటీలో చదువుకుంటున్నాను. మధ్యాహ్నం క్లాసులు అయిపోయాక నా ఇంటివైపు నడుస్తుంటే నా ముందుగా పది అడుగుల దూరంలో మాలతి వెళుతోంది. వెనక నుంచి ఆమె అందాలను చూస్తూ అడుగులు వేయసాగాను. ఆమె నడుం భలే ఊపుతూ నడుస్తుంటే నా అరచేతులలో దురద మొదలైంది. వాటిని ఆమె నడుమీద వేసి నొక్కేయాలనిపించింది. అనుకోకుండా పెద్దవాన మొదలైంది. ఇంటిదాకా వచ్చేలోపలే బాగా తడిసిపోయాను. మా ఇంటిగేటు ముందున్న చెట్టు కింద ఆగింది మాలతివానలో తడవకుండా. నాకు ఆమె ఒక సంవత్సరం జూనియర్ యూనివర్సిటీలో. మా సందులోనే వాళ్ల ఇల్లు కూడా ఉంది. అప్పుడప్పుడు కలిసి వెళుతుంటాము కాలేజీకి. అయ్యో మాలతి, తడిసిపోతావు, లోపలికొచ్చి కూర్చో అంటూ ఇంటి తలుపు తాళం తీశాను. ఆమె తటపటాయిస్తూనే మెల్లగా లోపలికొచ్చింది నా వెనుకే. ఓ మోస్తరుగా తడిసిన ఆమె బట్టల నుండి ఆమె అందం బయటకు తొంగిచూస్తోంది. నా చూపులు ఆమె ఎదపైన పొట్టపైన తారాట్లాడుతుంటే మాలతి ఇబ్బందిగా కదిలింది. నేను తువ్వాలు తెచ్చి తుడుచుకోమని చెప్పి వేడివేడి కాఫీ చేద్దామని వంటింట్లోకి వెళ్లాను. మాలతి అద్దం ముందు నిల్చుని తన జుత్తు ఆరబోసుకుని తుడుచుకుంటూ తన చీర కొంచెంగా పైకి లేపి చివర్లు పట్టుకుని పిండడానికి బాత్రూం వైపు వెళ్ళింది. ఆమె చీర పైకి లేపి వెళుతుంటే ఆమె లేత పాదాలు, నునుపైన పిక్కలు, నడుస్తుంటే ఊగుతున్న ఆమె నడుముకేసి నేను కన్నార్పకుండా చూస్తూ ఉండిపోయాను, చేతిలో కాఫీ కప్పులతో సహా. ఆమె నా ఆగమనం గమనించి తన చీర కిందకు దింపుకుని జుత్తు తుడుచుకుంటూ నిలుచుంది. నేను ఇంత రెడ్ హ్యాండెడ్గా దొరికిపోవడంతో మనస్సు చిన్నబుచ్చుకుని, వెచ్చవెచ్చగా కాఫీ తాగు మాలతి, ఫ్యాన్ గట్టిగా పెడతాను, చీర అదే ఆరిపోతుంది. బాచెలర్ కొంప నాది, నీకు తగిన బట్టలు ఇవ్వలేను మార్చుకోవడానికి. నీకభ్యంతరం లేదంటే నా పాంటు షర్ట్ ట్రై చేయి అని అలమారా తెరిచాను. అవసరం లేదు.
ఆరిపోతాయి. వానగూడా తగ్గేటట్టు ఉంది. కొంచెం నింపాదించగానే వెళ్ళిపోతాను, మా ఇల్లు దగ్గరేగదా అంటూ నా వైపు తిరిగింది. చేతులు పైకెత్తి జుత్తు తుడుచుకుంటుండడం వలన ఆమె పరువాలు బాగా ఉబ్బి కనిపిస్తున్నాయి. ఆమె పైట వెనుక నుంచి. బయట చల్లని వాతావరణం, ఇంట్లో అందమైన భామ, చేతిలో కాఫీ కప్పు. భలే ఛాన్స్ అనుకుంటూ ఆమె వైపు రెండు అడుగులు ముందరికి వేసి ఆమె చేతినుంచి తువ్వాలు అందుకుని ఆమె జుత్తు తుడవసాగాను. మాలతి బిత్తరపోయి నా చేతుల నుండి దూరంగా జరగడానికి ప్రయత్నించింది. నా పట్టు బిగించి ఆమెను కదలకుండా ఆమెని గట్టిగా పట్టుకుని ఆమె కళ్లలోకి చూస్తూ మెత్తగా మత్తుగా నవ్వాను. మాలతి తల వంచుకుని నాకు అలవాటులేదు అందిగాని ఆమె మనసు కూడా తహతహలాడుతోంది మంచి పొందుకోసం. ఆమె కళ్ళు కామంతో ఎర్రబడినాయి. ముక్కు పుటాలు అదురుతున్నాయి. కాళ్లలో సన్నని వణుకు మొదలైంది. నిల్చోలేక మంచం చివర కూలబడ్డది మాలతి. ఆమె దగ్గరగా జరిగి తన ఆమె భుజానికి తగిలేటట్టుగా నిల్చుని ఆమె జాకెట్లోకి తొంగచూస్తూ మాలతి తల నా వైపుకి తిప్పుకున్నాను. ఆత్రంగా ఆమె పెదాలపైన నా పెదాలు పెట్టి సుతారంగా కింద పెదవిమీద ముద్దు పెట్టుకున్నాను. ఆమె శరీరం వణికిపోతోంది చివురుటాకులాగా. మాలతిని గట్టిగా పొదవి పట్టుకుని జురుకోసాగాను. రెండు క్షణాలలో మాలతి కూడా రిలాక్స్ అయింది. నా నాకుడికి తను కూడా స్పందించడం మొదలుపెట్టింది. ఆమె పరువాలకేసి నా మొగం నొక్కుతూ ఆమె అధరామృతాన్ని ఐదు నిమిషాలపాటు చూరగొన్నాక ఆమెని మంచమీదకు తోసిమీద ఎక్కేశాను. తన పువ్వుని నా గుప్పిట బిగించాను కసిగా. గరుకుగా తగిలింది నా అరచేతికి ఆమె పువ్వుపై భాగం. మాలతి ప్రతిఘటించడం మానేసి తన చేతులు నా తమ్ముడు కోసం జాపింది. హుషారుగా తమ్ముడును ఆమె చేతికి అందించాను నేను. పెద్ద కళ్ళు పెట్టుకుని చూస్తూ తన చేతితో దాన్ని పామసాగింది. నా కట్టలు తెంచుకుంటోంది. ఆమె విడదీసి తమ్ముడుని పువ్వులోకి దింపాను. ఒక్కసారిగా ఆమె తీయగా మూలుగుతూ విశాలం చేసి తమ్ముడుకి దారి ఇచ్చింది. నేను రెచ్చిపోయి తమ్ముడిని పువ్వులో దించుతుంటే ఆమె కళ్ళు మూసుకొని ఆస్వాదిస్తోంది. ఇరవై నిమిషాలపాటు ఏకధాటిగా ఆడించి గూటించి కెలికేశాను అంతా. ఆ తరువాత మళ్లీ మాలతి కనపడడం ఇదే మొదటిసారి. ఆమె కూడా ఇదే సిటీలో ఉందన్నమాట అనుకుంటూ వాన పడుతున్నా లెక్కచేయకుండా ఆమె ఇంటివైపు కదిలాను. గేటు తీసుకుని వస్తున్న నా వైపు చూసి బాగా దగ్గరకొచ్చాక కాని నన్ను గుర్తించలేదు మాలతి. నన్ను పోల్చుకోగానే ఆమె మొహం ఆనందంతో కందగడ్డలాగా ఎర్రబడింది. హడావడిగా తలుపు బార్లా తీసి నన్ను లోపలికి చేయి పట్టుకుని లాక్కెళ్ళింది. అయ్యో, బాగా తడిసిపోయావు నువ్వు.
తువ్వాలిస్తానుండు అని చెప్పి బాత్రూం వైపు దారి తీసింది. నేను తీరికగా ఆ ఇంటిని పరీక్షిస్తున్నాను. ముచ్చటగా పెట్టుకుంది ఇల్లు మాలతి అనిపించింది. ఆమె ఇచ్చిన తువ్వాలు తీసుకుని తల తుడుచుకుంటుంటే, మనం మొదటిసారి కలిసినప్పుడు కూడా ఇలా వాన మూలంగానే కలిసాము గుర్తుందా? కాని ఆ రోజు తడిసింది నేను. ఈరోజు నువ్వు నువ్వు బట్టలు మార్చుకోవడానికి సరైన బట్టలే ఉన్నాయిలే అంటూ ఆమె భర్త లుంగీ తెచ్చి ఇచ్చింది. హాయిగా నవ్వేసి లుంగీలోకి మారిపోయి కుర్చీలో కూర్చోగానే మాలతి వేడివేడి కాఫీ అందించింది. పది నిమిషాలు ఒకరి గురించి ఒకరు తెలుసుకున్నాక మా ఇద్దరి చూపులు కలిశాయి. ఆ రోజు ఇద్దరి మదిలో మెదలసాగింది. ఆమె పెదాలు వణుకుతుంటే ఆమె దగ్గరగా చేరి ఆమె భుజంపైన చేతులు వేశాను. అంతే. చరిత్ర పునరావృత్తమైంది మా ఇద్దరి మధ్య. అదే కంగారు, తొట్రుపాటు, ఆరాటం ఒకటైపోవాలని. ఐదు నిమిషాలలో పదిహేనేళ్ల క్రితం చేసిన పనినే ద్విగుణీకృత ఉత్సాహంతో మేమిద్దరం మంచం విరిగిపోయేటట్టు మళ్లీ చేసుకున్నాము. ఈ వీడియోని లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథలు మీకోసం తీసుకొస్తా.